ఉండేది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక ఎలా ఉందంటారు?
చాలా బాగానే ఉంది ఇప్పుడంతా కూడా బాగానే ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు
ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు అంటే కొంచెం లేబర్కి పనులు లేకుండా ఉంటాయి.
ఇప్పుడా? మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు తర్వాత పనులన్నీ స్టార్ట్ అవుతాయి అని అసలు అభివృద్ధి జరిగిద్ది అని చెప్పారుగా.
అభివృద్ధి జరుగుతుందంటే ఎక్కడో రాజధానిలో జరిగితే ఇక్కడ జనాలు ఏం తింటారు? జనాలకి పనులు అయ్యి నిరుద్యోగమేగా, పనులు అయ్యి. ఏ ప్రభుత్వం వచ్చినా ఒకటే, కానీ జనాలకు పనులు లేవు.
లేవా? సామాన్యులు పనులు లేవు.
ఎక్కడో బీహార్ నుంచి వస్తున్నారు, చేస్తున్నారు.
బా.
ఇక్కడ పనులు అయ్యి రాజధానికి బీహార్ వాళ్ళని తీసుకుంటున్నారు, కానీ మన ఇక్కడ వాళ్ళని ఎవరిని తీసుకుంటున్నారు? ఇక్కడ వాళ్ళు చెన్నై వెళ్ళిపోతున్నారు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. నిరుద్యోగం చాలా బాధగా ఉంది,
భవన కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారా?
చాలా ఇబ్బందులు. వారంలో ఒక రోజు 2 రోజులు వెళ్తే ఏం తింటారు?
పథకాలు మరి వస్తున్నాయా? పథకాలు
ఏం పథకాలు? డ్వాక్రా ఒకటేగా పథకం, ఎవరికి ఉందో పథకం?
3 గ్యాస్ బండ్లు అన్నారు, ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం అన్నారు, 15,000 15,000 ఇస్తున్నారు ప్రతి తల్లికి.
అవును, గ్యాస్ బండ్లు ఎవరో ముసలోళ్ళకి, ఎవరికి 15,000 ఇచ్చాడు?
ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు ఇంట్లో.
ఏదో పిల్లలకి ఒకళ్ళకి బండి, ఒకళ్ళకి పడలేదు.
మామూలుగా 1500 ఇస్తున్నారుగా ఇంటింటికి.
ఏం పథకాలు ఏం రాలే అప్పుడు.
18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఇస్తా ఉన్నారుగా.
అవన్నీ ఉట్టు మాటలు, అయ్యో చెబుతారు, ఏం జరగవు, పనులు జరగవు.
జరగవా?
అసలు మనిషికి పని ఉంటే ఇవన్నీ ఎందుకు?
బా,
కష్టపడుకుంటే ఆ డబ్బులు ఆడుకుండవే ఏంటి?
అంత ఇబ్బందిగానే ఉంది.
ఏముంది, నెలలో 4 రోజులు 3 రోజులు చేస్తే
కరెంటు బిల్లు ఏంటి బాబాయ్ పరిస్థితి?
కరెంటు బిల్లు నార్మలే, ఏ ప్రభుత్వం ఉన్నా కరెంటు బిల్లు ఏం తగ్గేదేం లేదు, పెరుగుతూనే ఉంటుంది.
తగ్గేదే లేదు, పెరుగుతూనే ఉంది.
నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కటే తగ్గియాలి. ఏ ప్రభుత్వం వచ్చినా ఆయిల్ ప్యాకెట్లు కాడి నుంచి ఒక జనతా ప్రభుత్వమే తగ్గించింది. అలా ఎందుకు ఆ స్టోర్ బియ్యం ఎవడు తింటున్నాడు?
అవును.
సన్న బియ్యం 10 కేజీలు ఇస్తే చాలదా? 10 కేజీలు సన్న బియ్యం ఇస్తే చాలదా? ఎవడు తింటున్నాడు? జనానికి ఎందుకు ఉపయోగపడేది చెయ్యాలి. ఏదన్నా ఫ్రీ బస్సులు పెట్టేటప్పుడు ఈ మగవాళ్ళంతా ఖాళీగా ఉన్నప్పుడు ఏదన్నా 4 కంపెనీలు తెస్తే శుభ్రంగా వెళ్తారుగా.
అవును, అవునుగా,
హైదరాబాద్లో ఉండే కంపెనీలు, ప్రతి ఒక్క కంపెనీలు.
అవును.
విజయవాడలో ఏ కంపెనీ ఉంది? నిరుద్యోగం తప్ప ఏమీ లేదు,
చాలా ఇబ్బందులు గురవుతున్నారు బాబాయ్.
ఏమి లేదు, నిరుద్యోగమే. ఏదో రాజధాని అయిపోయింది, మన ప్రభుత్వం వచ్చిందని నిరుద్యోగం తప్ప ఏమీ లేదు.
బా.
ఎక్కడో బీహార్ వాళ్ళు వస్తున్నారు, పనులు చేసుకుంటున్నారు. విజయవాడ
మరి ఎందుకని ఆంధ్ర వాళ్ళని ఎందుకు తీసుకోవట్లేదు అంటావు?
వాళ్ళు తక్కువ, 600 500 నెల జీతాలు వాళ్ళకి, నెల జీతాలు.
వాళ్ళకి
మరి వీళ్ళకేది ఎక్కువ డబ్బులు కావాలి.
మన వాళ్ళకైతే ఎక్కువ డబ్బులు కావాలి.
ఏం జరగట్లా కన్స్ట్రక్షన్లో. ఏదో రాజధాని వస్తుంది ఇరగదీస్తారు అనుకుంటున్నావు, కానీ నిరుద్యోగం చాలా అయిపోయింది. 4-5 కంపెనీలు వస్తాయి కానీ ఏమన్నా జనాలు బాగుపడతారు, ముద్ద తింటారు.
విజయవాడ.
విజయవాడ విజయవాడ
అరే ఉన్న కంపెనీ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రాపర్టీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. మెడికల్ కాలేజీలు కానీ ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ అని చెప్పి అంటున్నారు ఏంటి వైసీపీ వాళ్ళు?
ఏం మరి ఇవన్నీ పోకారులే కానీ ఇప్పుడు ఏం జరగలేదు, ఏమీ జరగలేదు. జరిగినప్పుడు అనుకోవాలి.
ఏం అసలు ఏం జరగట్లే అభివృద్ధి.
ఏం లేదు, అభివృద్ధి ఏం లేదు.
ఓకే సరే బాబా, thank you.